అరుణధవళ స్వర్ణోదయ దీప్తిం అఖిల భువన చైతన్య ప్రసారం.
నమస్కారం, మన ధర్మం కార్యక్రమానికి స్వాగతం. ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మనకున్నటువంటి ఎన్నో ధర్మ సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ధర్మశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా మీకు భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు అలాగే ప్రియమైన మన ప్రేక్షకులకు కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
గురుగారు, సౌరమానం ప్రకారం మనం జరుపుకునేటువంటి అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఖగోళ అలాగే జ్యోతిష శాస్త్ర రీత్యా ఈ సంక్రాంతి పండుగను ఎలా విశ్లేషించుకోవాలంటారు?
పన్నెండు నెలలలో ప్రతి నెల ఒక సంక్రమణం ఉంటుంది. సౌరకాంతి ఇలా ప్రయాణించే వేగంలో మేషం, వృషభం, మిథునం ఒక బిందువుకు ఉండేటటువంటి మూడు వందల అరవై డిగ్రీల ప్రాంతాన్ని ముప్పై ముప్పై డిగ్రీల చొప్పున విభజించిన జ్యోతిర్విజ్ఞానం ఆ ముప్పై డిగ్రీల కాలానికి ఒక నెల, ఒక మాసం అని అలా నామకరణం చేసి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం ఇలా వృత్తాకారంలో సింహం, కన్యాతుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం పన్నెండు రాసులు. ఒక నెలలో నుంచి మరి ఒక నెలలోనికి సూర్యకాంతి సంచారం చేసే నిమిత్తమై ప్రయాణించే వేగంలో అలా ప్రవేశించేటటువంటి సందర్భాన్ని సంక్రమణము, సంక్రమించుట, పొందుట అని నామనిర్దేశం చేసింది. ఈ వరుసలో మకర సంక్రమణము అనేసరికి ఈ పన్నెండింటిలో కూడా చాలా పెద్దది అనే అర్థాన్ని సంప్రదాయం మనకు అందించింది. ఎందుకు ఇలా పెద్దది అన్నారు అంటే, ఇతర సమయాలన్నీ కూడా దేవతలకు సంబంధించి మధ్యాహ్న, సాయంత్ర, రాత్రి, ఉదయ వేళలుగా ఉన్నాయి. ఈ మకర సంక్రమణ వేళ మాత్రమే సూర్యకాంతికి సంబంధించిన ఆరంభ సమయం. దేవతలకు ఉదయకాలం ఆరంభమవుతుంది. ధనుర్మాసమంతా కూడా ఉషకాలం దేవతలకు సంబంధించి. అంతకంటే పూర్వం ఉన్న తుల, వృశ్చిక సంక్రమణాల కాలాలు తెల్లవారు కంటే పూర్వమైనటువంటివి. అంతకు పూర్వమే ఉన్నటువంటి కన్య లేక సింహరాశుల కాలాలు సంపూర్ణంగా రాత్రి కాలాలు. కర్కాటక రాశి ఆ సంక్రమణంతో దేవతలకు రాత్రి కాలం ఆరంభమవుతుంది. ఈ క్రమంలో మకర సంక్రమణం అనగానే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం కావడం, సూర్యకాంతి మనకు విశేషంగా ఎక్కువగా లభించడం, అంటే పగటి కాలం పెరగడం, రాత్రికాలం తగ్గిపోవడం, ఎండలు పెరగడం, వ్యాధుల బారి తగ్గడం, వర్షాలు కూడా కనుమరుగు కావడం, కాంతి విస్తృతంగా లభించడంతో వివాహాలు, గృహప్రవేశాలు, సమస్త శుభకర్మలు ఆచరించే నిమిత్తమై మాఘాది కాలాలుగా గుర్తించిన ఈ జ్యోతిర్విజ్ఞానం ఇలా మకర సంక్రమణం అనగానే ఇక అంతా శుభాలే, ఇక అంతా పండుగలే, మాఘం, ఫాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, మాఘాది పంచకాలు, వివాహాలు అంటూ ఈ మకర సంక్రమణానికి పెద్దపీట వేసింది. ఇది మొదటిది కాగా, రెండవ కారణం, ఇంతకంటే పూర్వమే అంటే ఆషాఢ మాసాది కాలంలో వర్షించినటువంటి ఆ వర్షాల కారణంగా పంటలు బాగా పండి సంసిద్ధమై ఆ పాడి పంట అంతా కూడా ఈ మకర సంక్రమణ ఆరంభ కాలానికే మన ఇళ్ళకు చేరతాయి. అలా ఇంటికి ధాన్యలక్ష్మి విశేషంగా వచ్చి చేరడంతో ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. మన వద్ద ఉన్న వాటిని మనం అందరితో పంచుకునే అలవాటు కూడా పెంచుకుంటాం కనుక దానములు ధర్మములు చేస్తూ మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు అన్న సంకల్పం చేయాలి. వీటన్నింటికీ కూడా కేంద్ర బిందువు ఈ మకర సంక్రమణ పుణ్యకాలం కనుక పెద్దపీట వేసిన జ్యోతిర్విజ్ఞానం ఈ పండుగని నాలుగు రోజులు పాటించాలి అని కూడా బోధించింది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా తేజోవంతమైనటువంటి ఈ ఆలోచనలతో అందరినీ ఆదరించాలి, అల్లుళ్ళ ఇంటికి పిలవాలి, పెద్ద పెద్దగా ముగ్గులు వెయ్యాలి, ధేనువులు ఆవులని పూజించాలి, సాటి తోటి మానవులను ఆదరించడంతో పాటుగా సహాయ సహకారాలు అందించే వ్యవసాయానికి ఉపకరించేటటువంటి సమస్త జీవకోటిని, గొర్రెపెట్టెలు కావచ్చు, కోడిపుంజులు కావచ్చు, అన్నింటికి కూడా ఆహారాన్ని అందించాలి, అందరూ బాగుండాలి అనేటటువంటి వెలుగులతో కూడుకున్న ఆలోచనల కోసమే మకర సంక్రమణం ఇలా పెద్దదిగా ఆలోచన చేసింది సంప్రదాయం. ఇందుకే మకర సంక్రాంతి పెద్ద పండుగ అంటారు.
మరి గురుగారు, ఈ మకర సంక్రాంతి రోజున ఎన్నో సాంప్రదాయాల్ని అలాగే ఎన్నో ప్రక్రియల్ని మనం అనుసరిస్తూ ఉంటాం. ఈ సాంప్రదాయాల్ని అలాగే వైజ్ఞానిక అంశాల్ని ఏ రకంగా మనం విశ్లేషించుకోవాలంటారు?
ప్రతి పండగ వైజ్ఞానిక అంశాలని నిబిడీకృతం చేసుకున్నటువంటిదే. అది ఉగాది కావచ్చు, దసరా కావచ్చు, దీపావళి కావచ్చు. ఈ క్రమంలో ఈ సంక్రాంతి పండుగ కూడా. సంక్రాంతి పండుగ ఆరంభం భోగి పండుగతో అని అనుకున్నాం కదా. భోగి పండుగ ఉదయం భోగి మంటలు వేస్తాం. ఇందులో మనలో పూర్వం ఉన్నటువంటి దుఃఖాలు, విషాదాలు, బాధలు, జ్ఞాపకాలు ఏవైతే మనల్ని బాధ కలిగిస్తాయో అవన్నీ కూడా ఆ మంటలలో వేసేయడం. ఎప్పుడూ నిత్య నూతనంగా ఆలోచనలు చెయ్యాలి. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి వైపు మన ప్రయాణం ఉండాలి, నిత్య నూతనంగా ఉండాలి. నిన్న గురించి ఎక్కువగా ఆలోచిస్తే విషాదం, రేపటి గురించి ఎక్కువగా ఆలోచిస్తే ఆందోళన, నిన్న నేడు అలా ఉంచి ఈ రోజు గురించి ఎక్కువగా ఆలోచించాలి, ఇది ఆనందం. కనుక భోగి భోగాలను అందించేది, భోగభాగ్యాలు అందించేది అన్న ఆలోచనతో ఇంటిలో ఉపయోగం లేకుండా ఉన్నటువంటి చెక్క వస్తువులు విరిగిపోయినవి, లేక మంచివైనా కూడా ఉపయోగంగా లేనటువంటివి, లేక అధికంగా ఉన్నవి, అలాంటి ఆ చెక్క సామాగ్రి అంతా కూడా వీధి కూడళ్లలో చేర్చుకొని చక్కగా భోగి మంటలు వేసి అలా ఆ భోగి మంటలలో మన కష్టం కలిగించే జ్ఞాపకాలన్నీ పోవాలి అని చెప్పుకోవాలి. తదుపరి తలంటుకోవాలి అన్నట్టు ఈ సంక్రాంతి పండుగలో ఉండే వైజ్ఞానిక అంశం ఏమిటి అని ప్రశ్న వేసుకున్నాం కనుక ఈ వైజ్ఞానిక అంశం అంటే శీతోష్ణ స్థితి. కాలం పౌష్యమాసం, పుష్యమి నక్షత్రం శని సంబంధితమైన నక్షత్రం. శనిగ్రహానికి చెప్పబడ్డ దినుసు నువ్వు గింజ, అందులోంచి వచ్చేదే నువ్వుల నూనె. భోగి పండుగ నాడు నువ్వుల నూనె దేహమంతా కూడా అలదుకొని బాగా మర్దన చేసుకొని తలంటు పోసుకున్నట్లయితే శని సంబంధమైనటువంటి అనుగ్రహం కలిగి రక్త ప్రసరణ వేగం బాగా పెరిగి, ఇది వైజ్ఞానిక అంశం, ఇక పైన మనకు ఏ విధమైన రోగాలు రావు. కనుక భోగి పండుగ నాడే తలంటుకోవాలి. ఇది వైజ్ఞానిక అంశమే కదా.
అవును.
అలాగే పగటి కాలం పెరుగుతున్నది కనుక ఈ పెరిగేటటువంటి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని పాడి పంటలతో ఇల్లు వృద్ధి పొందుతున్నది కాబట్టి అందరికీ మన వద్ద ఉండేటటువంటి వాటిని పంచుకోవాలి. ఇక పైన వృద్ధికరంగా ఆలోచనలు కనుక ఇంటిలో బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకొని భోగి పండుగ నాడే బొమ్మల కొలువు ఏర్పాటు చేయాలి. ఇంటిలో అలా ఏడు వరుసలలో బొమ్మల కొలువు. ఏడు వరుసలు ఎందుకు? ఏడు జన్మల సంబంధం ఇది, ఏడు అడుగుల సంబంధం ఇది. వెళ్ళిపోతే కూడా ఏడు కట్టెలను ఇలా వరుసలుగా పెట్టి ఏర్పాటు చేస్తారు. ఏడు లోకాల ప్రయాణానికి ఇది ఆరంభ సూచన కనుక ఏడు వరుసలలో అలా బొమ్మల కొలువు ఏర్పాటు చేసి వృద్ధికారకంగా వైజ్ఞానికంగా దశావతారాల వృత్తాంతాలు, దేశ రాజకీయ నాయకుల వృత్తాంతాలు, వీరుల వృత్తాంతాలు పిల్లలకి బోధించే విధంగా వాళ్ళకు ప్రతీకాత్మకంగా ఉండే బొమ్మలను చేర్చి కూర్చి ఏర్చి వరుసలుగా పేర్చి వాటి కథనాలను ఆ నేపథ్య విధానాలను పిల్లలకు చెప్పాలి. ఇది కూడా వైజ్ఞానిక అంశమే. భావితరాలను వైజ్ఞానికంగా మార్చే నిమిత్తమే చేసే ప్రయత్నాలు. సాయంత్రం వేళలలో చిన్నారి బాలబాలికలను వరుసగా కూర్చుండ చేసి భోగి పళ్ళు పోయాలి. ఈ భోగి పళ్ళలో జీడిపళ్ళు, రేగుపళ్ళు వీటిని విరివిగా వినియోగిస్తూ ఉంటాం. అఖండమైనటువంటి సౌరకాంతిని అధికంగా తనలో నిక్షిప్తం చేసుకునే శక్తి గల ఏకైక ఫలం బదరీ ఫలం, రేగుపండు.
కపిత్థాకార అంటూ ఉంటాం, కానీ నిజంగా ఈ భూగోళానికి ప్రతీక రేగుపండు. లోన ఉండే గుజ్జు ఈ భూగోళానికి ప్రతీక. ఆ గింజ ఈ భూగోళం కాగా గుజ్జు అంత ప్రేమతో ఆప్యాయతతో ఈ లోకాన్ని మనం అంటిపెట్టుకుని ఉన్నటువంటి తరానికి ప్రతీక. పైన ఉండేటటువంటి ఆ పొర ఏదైతే ఉందో అది వైజ్ఞానికంగా మనం చూసేటటువంటి ఈ ఓజోన్ పొరకు ప్రతీక. ఇలా చూస్తే అందులో ఉండే రుచి, తీపు, పులుపు, కారం అన్నీ కూడా రుచులు కదా, లోకంలో అనుబంధాలు కదా. చిన్నారి బాలబాలికలని వరుసగా కూర్చుండ చేసి రేగుపళ్ళు అలా పోసి వాటిని గోమాతకు ఆహారంగా అందించాలి. ఇది కూడా వైజ్ఞానిక అంశమే. అఖండమైనటువంటి సూర్యకాంతిని తనలో నిక్షిప్తం చేసుకునే శక్తి రేగుపళ్ళల్లో ఉంది కనుక రేగి మొక్కలను కాపాడుకోవాలి, రేగి చెట్లను రక్షించాలి. ఇలా పళ్ళుని అందించేటటువంటి వృక్షాలని కాపాడుకోవాలి, నీటి వనరులను కాపాడుకోవాలి. మన ప్రతి పండుగ కూడా వైజ్ఞానిక అంశాలతో ముడిపడి ప్రకృతికి పర్యావరణానికి హాని కలిగించకుండా మనం ఎలా జీవించాలి బోధిస్తుంది. సంక్రాంతి పండుగ అనగానే చెరుకు గడలు జ్ఞాపకం వస్తాయి. అవి కూడా అంతే కదా, ఈ కాలంలోనే పండుతాయి కదా. వరి కంకులు, జొన్న కంకులు ఈ కాలంలోనే కదా. కనుక వైజ్ఞానిక అంశంతో కూడుకున్న పండుగలలో విశేషమైనటువంటిది సంక్రాంతి. ఈ పండుగ మనం పాటించేటటువంటి ప్రతి ఆచారం వెనక ఒక వైజ్ఞానిక అంశం ఉంది. ముగ్గులు వేస్తాం, ఇది కూడా ఆకాశానికి ప్రతీక. ఆలోచిస్తే అన్నీ నిజమా అనిపించేలాగా ఉంటాయి.
గురుగారు, మరి ప్రకృతికి సంక్రాంతికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? అలాగే సూర్యగమనానికి సంక్రాంతికి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
ప్రకృతి పర్యావరణం అన్నప్పుడు ప్రతి పండుగ ఆ ప్రకృతి పర్యావరణ ఆచార విధి విధానాలను బోధించేవిగానే ఉంటాయి అని ఇందాకే మనం ముచ్చటించుకుంటూ వస్తున్నాం. ఈ భోగి పండగ అనగానే గొబ్బెమ్మలు పెడతాం. గొబ్బెమ్మలు గోమాత అందించేటటువంటి గోమయంతో కూడుకొని ఉన్నవి. గోపికలకు ప్రతీక, గోదాదేవి కృష్ణులకు ప్రతీకగా రెండు గొబ్బెమ్మల మధ్యలో చుట్టూరా ఉండేటటువంటి పది ఎనిమిది గొబ్బెమ్మలు గోపికలకు ప్రతీకలుగా, మనందరికీ ప్రతీకలుగా దృష్టాంతంగా. అంటే ప్రకృతిలో పర్యావరణంలో మమైకమైన మనం పశు సంతతిని కాపాడుకోవాలి, పాడి పంట అందించేటటువంటి ఆ గోలక్ష్మిని పూజించాలి, ఉపయోగకరంగా ఉన్నటువంటి గొర్రె పెట్టేళ్లని, కోడి పుంజులని వాటి వాటికి వాటి వాటి ఆహారాలు అందించి అవి ఆనందంగా క్రీడలు స్పర్ధలు చేస్తూ ఉంటే చూచి మనం కూడా ఆనందించాలి. వాటికి కాస్త విరామము, కాలక్షేపంగా కాస్త వెసులుబాటు అందించాలి. ఇలా ప్రకృతి పర్యావరణానికి అనుకూలంగా ప్రతీకాత్మకంగా పండుగని మార్చుకునేటటువంటి నేపథ్యంలో భోగి పండుగ నాడు గంగిరెద్దుల వారు వస్తారు. అవకరంగా ఉండేటటువంటి పశువుకు సైతం జాలి, దయ, ధర్మంతో బ్రతికే అవసరం లేదు. అవకరంతో ఉన్నప్పటికీ, ఐదు కాళ్ళు ఉన్నప్పటికీ, రెండు తోకలు ఉన్నప్పటికీ వ్యవసాయ యోగ్యం కాదు. కానీ తనలో కొంత క్రీడాత్మకతతో కూడుకున్నటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి విన్యాసాలు చేసేటటువంటి శక్తి ఉంది. కనుక గంగిరెద్దుల వాళ్ళు ఆయా విన్యాసాలను మనమందు ప్రదర్శింపజేసి ఆయాచితంగా ఉచితంగా ఎవరూ బ్రతకకూడదు, కృషి చేసి కష్టం చేసి బ్రతకాలి అనేటటువంటి బోధను మనకు అందించే నేపథ్యమే ఈ పండుగ. వాకిలిలో రంగవల్లికలు తీర్చి ఆ రంగవల్లికల మధ్యన జీడిగింజలు, నువ్వులు, బియ్యం, శనక్కాయలు ఇలా అన్నీ వేస్తూ ఉంటాం, వేరుశనగలు. ఈ నేపథ్యం ఏమిటంటే ఇవన్నీ కూడా ప్రకృతిలో, పర్యావరణంలో కాలానికి అనుకూలంగా ఈ కాలంలో మనకు లభిస్తాయి. నిరంతరం మనం కమర్షియల్ క్రాప్స్ అన్న పేరిట పత్తి పండిద్దాం, లేదా ఆముదాలు పండిద్దాం, నాలుగు డబ్బులు వస్తాయి, ఇలా కాకుండా ప్రకృతికి పర్యావరణానికి అనుకూలంగా మేలిమి చేసే విధంగా ఉండేటటువంటి వరి పండించాలి, నువ్వులు వెయ్యాలి, మినుములు వెయ్యాలి, వేరుశెనగకాయలు వెయ్యాలి, శనగలు వెయ్యాలి, పల్లీలు, అలా అన్నింటికీ కూడా పాడి పంటలలో కాలానికి అనుకూలంగా ఏ కాలంలో ఏ పంట వేస్తే ప్రయోజనం కలుగుతుందో తెలుసుకొని ప్రకృతికి పర్యావరణానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి అని బోధించే నిమిత్తమే ఈ సంక్రాంతి. అలాగే లభించింది ఏదైనా నాకు మాత్రమే అని కాకుండా పక్షులకు ఆహారం అందించే విధంగా వరి కంకులను వసారా చూరు గుమ్మానికి వేలాడదీయాలి. నీటిలో ఉండేటటువంటి పశుపక్ష్యాదులకు ఆహారం అందించే విధంగా ఈ పాడి పంటలలో కొంత నీటిలో విడిచిపెట్టాలి. వాకిలిలో రంగవల్లికలలో వేయడం ద్వారా పక్షులు ఏమైనా ఉంటే అవి ఆహారంగా స్వీకరిస్తాయి. గంగిరెద్దులకు మనం పచ్చికని ఆహారంగా అందించాలి. బంధువులకు కూడా కలిసిమెలిసి ఆప్యాయంగా ఆనందంగా భోజనాధికాదులు సమష్టిగా బారులు తీరి చెయ్యాలి. ఇలా ఆలోచించినట్లయితే చైతన్యవంతమైనటువంటి స్ఫూర్తితో ఆలోచనలతో కలిసి ఉండాలి అనే సమష్టి తత్వాన్ని, సమ్యక్ దృష్టిని, సమగ్ర దృష్టిని బోధించడమే సంక్రాంతి పండుగలో ఉండేటటువంటి అంతరార్థం. గమనిస్తే ఈ పండుగలో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ నాలుగు రోజుల పండుగలో ప్రతి అంశం కూడా ఇలాగే గాలిపటాలు ఎగరవేస్తాం, గాలి వాలు తెలుసుకుంటాం, వాయుదేవుడిని పూజించడం, నీటిని వినియోగించి గతించిన పితరులకై తర్పణాదులు విడిచిపెడతాం, నీటి వనరులను కాపాడుకుంటాం, నువ్వులను వినియోగిస్తాం, గుమ్మడికాయను దానం ఇస్తాం, గుమ్మడి పువ్వులను పూజిస్తాం, గుమ్మడి ఆకులలో ఆ గుమ్మడి పువ్వులు ఉంచి సూర్యునికి ప్రీతికరంగా సమర్పిస్తాం. ఏది చేసినా ప్రకృతిలో పరమాత్ముడి దర్శనం చేసుకోవాలి. పరమాత్ముడి ఉనికి ఆలయాలలో కూడా కానీ సహజంగా చెట్లలో, గాలిలో, నీటిలో, సాటి మానవుడిలో గమనించాలి అని బోధించే నిమిత్తమే ఈ పండుగ.
గమనిస్తే ఇతర పండుగలలో దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, ఉగాది కావచ్చు, వినాయక సంబంధంగా కావచ్చు, ఆయా పండుగల కాలాలలో గంగిరెద్దులు రావే, గంగిరెద్దులను ఆడించే వాళ్ళు రారే.
అవును.
ఇప్పుడే ఎందుకు వస్తారు? పాడి పంట ఇప్పుడే లభిస్తాయి కనుక. ఇతర పండుగల నేపథ్యాలలో ప్రధాన ద్వారానికి ఇరువైపులా గొబ్బెమ్మలు పేర్చుకోం, ఇప్పుడే పెడతాం. తిరుప్పావై పాశురాలు ఇప్పుడే స్నానం చేస్తాం. పెసరపప్పు, బియ్యము, మిరియపు గింజల పొడి, ఆవు నెయ్యి కలిపిన పొలగాన్ని ఇప్పుడే తీసుకుంటాం. ఈ కాలంలో పొలగం తింటే శరీరానికి వేడి కలుగుతుంది, అనారోగ్యం అంతర్ధానమవుతుంది. వాతావరణానికి తోడ్పడి ఈ కాలంలో ప్రతి వ్యక్తి దేహంలో కూడా మందకొడితనం చేరుకుంటుంది, వాతం చేరుతుంది అంటుంది ఆయుర్వేద శాస్త్రం. ఈ వాతం మన వద్దకి రాకుండా ఉండాలి, ఆవు నెయ్యిని స్వీకరించాలి, నేతిలని అలాగే నువ్వులని విరివిగా స్వీకరించాలి. నెయ్యిని ఆహారంలో తీసుకుంటాం, అలాగే నువ్వులు ఇతర ధాన్యాలు సిరిధాన్యాలని ఆహార పదార్థాలు జత చేసుకుంటాం. నువ్వులు బెల్లము కలిపినటువంటి మిశ్రమాన్ని ఇతర పండుగలలో తీసుకోమే, సంక్రాంతి నాడే తీసుకుంటామే. ఈ తెలుగునాట అని కాకుండా దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కూడా వారి వారి ప్రాంత ఆచారాలకు లోబడి తెలుగు గ్యా గోడ్ గోడ్ బోల్ మరాఠీలో చెప్పుకుంటారు, మరో ప్రాంతంలో చెప్పుకుంటారు. నువ్వులు బెల్లాన్ని తీసుకొని తీయగా తినండి, తీయగా మాట్లాడండి, సంక్రాంతి పండుగలోనే పాటిస్తాం. కనుక ప్రకృతికి పర్యావరణానికి అనుబంధమైనటువంటి మన పండుగలలో శిఖరాయమానమైనటువంటిది, అగ్రస్థానీయమైనటువంటిది సంక్రాంతి పండుగ.
గురుగారు, మరి ఈ సంక్రాంతి పండుగను మనం కృతజ్ఞతల సమర్పణ పర్వంగా ఎందుకు జరుపుకుంటాం? నేటి యువతరం ఈ సంక్రాంతి పండుగ నుంచి ఎటువంటి స్ఫూర్తిని పొందాలంటారు?
ఒక విషయాన్ని మనం స్వీకరించాం, తీసుకున్న వెంటనే, తెలిసిన వెంటనే ఆ ఇచ్చిన వారికి ధన్యవాదాలు చెప్తాం. ఆంగ్లంలో thanks అంటూ ఉంటాం. ఇంతటి పాడిని, ఇంతటి పంటను మనకు అందించినటువంటి ప్రకృతికి ధన్యవాదాలు చెప్పాలి. సహాయ సహకారాలు అందించినటువంటి పశువులకు ధన్యవాదాలు చెప్పాలి. భూమాతకు కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాలి. సూర్యకాంతిని అందించినటువంటి ఆ సూర్య భగవానునికి ధన్యవాదాలు చెప్పాలి. ప్రకృతికి, పర్యావరణానికి, వృక్షాలకు, జంతుజాలానికి వందన సమర్పణ చేయడమే సంక్రాంతి పండగ. భోగినాడు భోగి మంటలు వేసి స్నానాధికాదులు పూర్తి చేసుకుని, అలాగే బొమ్మల కొలువులను ఏర్పాటు చేసి ప్రదోష సమయంలో చిన్నారి బాలబాలికలకు భోగి పళ్లను పోసి, ఆ భోగి పళ్ళు అందించినటువంటి ప్రకృతికి సూర్యకాంతి కారణంగా వృద్ధికారకంగా మనమంతా ఎదుగుతున్నాం కనుక సూర్య భగవానుడికి కృతజ్ఞతలు చెప్పడం. సంక్రాంతి నాడు గతించిన పితరులకి ప్రీతికరంగా తర్పణాలు విడిచి వారి కారణంగా దేహం కలిగింది, వారికి మనం భూహు పితృస్తర్పయామి, భువః పితృస్తర్పయామి, సువః పితృస్తర్పయామి, భూర్భువస్వః అంటూ వసుధ రూపాలలో వారికి కృతజ్ఞతలు చెప్పడం.
ప్రకృతికి పర్యావరణానికి అనుకూలంగా అనుగుణంగా పాడి పంటలు అందించిన కారణం చేత పశువులు అందించిన ఆ గోమయంతో గొబ్బెమ్మలు సిద్ధం చేసి వాకిలిలో ఉంచి పూజించడం. పేడని పూజించేటటువంటి సంస్కృతి ప్రపంచంలో ఎక్కడైనా ఉందా అంటే అది మన దేశంలోనే. ఏ పండుగలలోనైనా ఉందా అంటే అది సంక్రాంతిలోనే. అంటే నిష్ఠూరంగా ఏ వస్తువును చూడకూడదు. ప్రతి వస్తువులో కూడా ఒక ప్రయోజనం కలిగించే గుణం ఉంటుంది. ఆ ప్రయోజనం ఏమిటో తెలుసుకోవాలి, ధన్యవాదాలు చెప్పాలి. అందునిమిత్తమై సంక్రాంతి నాడు ఇలా మనం నువ్వులు బియ్యం కలిపిన పదార్థాన్ని ఆహారంగా తీసుకోవడం. కనుమ నాడు కూడా ఇలాంటి పాట పాటింపులనే పాటిస్తూ పశుపక్ష్యాదులకి మేలు కలిగించే విధంగా పాడి పంట అందించేటటువంటి ఆ పశువుల కొట్టాన్ని శుభ్రం చేయడం, పశువుల పాదాలను కడిగి పసుపు రాచి కాలి గిట్టలకు గజ్జలు వేసి మెడలో గంటలు వేసి వాటికి నమస్కరించి వాటి చుట్టూరా ప్రదక్షిణలు చేసి వాటి పచ్చికను అందించి వాటితో మమైక్యంగా జీవించడం, ఇది మానవతావాదానికి మానవత్వ జీవన విధానానికి పరాకాష్ట. కనుక కృతజ్ఞతాపూర్వకంగా సూర్య భగవానుడికి ప్రీతికరంగా కృతజ్ఞతలు చెప్పడం, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా, ఆలస్యం ఏముందిలే అందరూ వేచి ఉంటారులే అనుకని పరమాత్ముడు ఆలస్యంగా రాడు కదా. సూర్యుడు ఏనాడైనా ఒక్క నిమిషమైనా ఆలస్యంగా వస్తే ప్రపంచమంతా కింద మీద అయిపోతుంది. కాబట్టి ఆయన ఆలస్యంగా రాడే, సమయానికే వస్తాడు. కనుక మనం కృతజ్ఞతాపూర్వకంగా ఆ స్వామికి ప్రీతికరంగా ఇదమర్ఘ్యం సమర్పయామి సూర్యార్ఘ్యం, అలా కృతజ్ఞతాంజలిని అందిస్తూ ప్రతి జీవికి ప్రతి ప్రాణికి కృతజ్ఞతాపూర్వకంగా మన జీవితాన్ని మీకోసమే, మీరు మేము కలిస్తేనే మనం అన్నట్లుగా జీవించే విధానాన్నే అన్ని పండుగలలోకెల్లా కూడా సంక్రాంతి పండుగ ఇలా విశేషంగా మనకు తెలియజేస్తుంది.
అయితే గురువుగారు, ఆధునికత అనేది ప్రతి చోట విస్తరిస్తూ వస్తుంది. మరోవైపు సంప్రదాయ రీత్యా మనం ఇటువంటి సంక్రాంతి పండుగలు అనేవి నిర్వహించుకోవాలి. ఈ ఆధునికతను ఈ సంప్రదాయాన్ని ఎలా సమన్వయం చేసుకోవాలి మరి?
ఆధునిక జీవన సరళికి ఈ సనాతన ధర్మంలో ఉండే పాత విధానాలలో ఉండే పండుగని ఎలా మేళవించుకోవడం అనేది ప్రశ్న. ఈనాటి కాలంలో ముగ్గులు వేయడం యువతరం మర్చిపోతుంది. ముగ్గులు అంటే స్టిక్కర్లు అంటించేద్దామా అన్న ఆలోచన చేస్తుంది. ల్యాప్టాప్లో ముగ్గులు వెతికి ఆ ముగ్గులని ప్రింట్ తీసి అతికించేస్తే సరిపోతుందా? ఏదైనా ఆర్టిఫిషియల్గా మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది కాబట్టి ఆర్టిఫిషియల్గా ఏదైనా పెన్ దొరికితే ఇలా తాకగానే అలా ముగ్గు వచ్చేస్తుందా అనే ఆలోచనలు చేస్తుంది. చేతిలో గుప్పెడంత ముగ్గు పుచ్చుకొని నాలుగు కర్రల గీతలు ఇలాగా గీసి సంక్రాంతి ముగ్గు వేయాలి. ఈ ముగ్గు వేసే సమయంలో శ్రీరామ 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 అంటూ రామనామాన్ని జపం చెయ్యాలి. ఇలా మనం నేలపైన మోకాళ్లపైన కూర్చుని అలా వంగి మనం ముగ్గులు వేస్తే శరీరంలో ఉండే సమస్త వ్యాధులు మటమాయమవుతాయి.
కూర్చునే శక్తి పెరిగిపోవడంతో వ్యాధులు వచ్చి చేరతాయి. అలా ఉండకుండా ఉదయమే వేకువనే లేచి స్నానాధికాదులు పూర్తి చేసుకోవడం ఆధునిక యువత మర్చిపోతున్న జీవన విధానం ఇది, జీవన రసాయన మార్గం ఇది. ఇది విడిచిపెట్టి, ఇది మర్చిపోయి గోమయమా నేను తాకను, గోమయం తీసుకోవాలా, పంచగవ్యమా అబ్బే మనకెక్కడా అంటూ ఉంటారు ఆధునికులు. గోమయమన్నా అంత చులకనగా చూస్తారు. సమస్త వ్యాధులను రాకుండా చేసేటటువంటి క్యాన్సర్ వంటి వ్యాధిని కూడా నియంత్రించేటటువంటి శక్తి మనకు గోమాత అందించేటటువంటి నేపథ్యంలో గోమయం వీటన్నీ కూడా తీసుకోవాలి. ఆధునిక యువత ఏ విషయాన్నైనా కూడా విమర్శించకంటే పూర్వం అందులో ఉండే సత్యం ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఒక ఆచారం ఉంది, ఆ ఆచారం వెనకాతల ఏదో ఒక అంతరార్థం దాగి ఉంది. చిన్నారి బాలబాలికలను కూర్చుండజేసి వారికి భోగి పళ్ళు పోయడంలో ఉండే అంతరార్థం ఏమిటి? కుటుంబంలో ఉండే బంధువులంతా వచ్చి చేరతారు, సమష్టి చైతన్యం. రేగుపళ్ళ ఉనికిని పిల్లలకి చెప్పడం లాభదాయకం. ఏ ఇంటిలోనైనా కూడా ఇంటిలో ఉండే గృహ సభ్యులకు ప్రతీకాత్మకంగా బియ్యాన్ని కొలిచే ఒక పాత్ర ఉంటుంది. ఆ పాత్రతో బియ్యం కొలిచి రెండు గ్లాసులు, మూడు గ్లాసులు, రెండు వెయ్యనా మూడు వెయ్యనా ఎంత వండాలి అని వంటకం చేస్తూ ఉంటారు. ఆ కొల పాత్రకు పసుపు కుంకుమ రాచి పసుపు కొమ్ము దానికి రక్షగా కట్టి దాని ద్వారా చిన్నారి బాలబాలికలకు ఈ రేగుపళ్ళు భోగిపళ్ళు పోయాలి అంటారు. ఆ పాత్రను కూడా మనం పవిత్రంగా చూడాలి, బోర్లించకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. అంటే ప్రతి వస్తువుకు ఉండే విలువను పిల్లలకి చెప్పాలి. యువతరం ప్రతిదానిని విమర్శిస్తూ ఉంటుంది. బొమ్మల కొలువు ఎందుకండి అంటూ ఉంటుంది. బొమ్మల కొలువులో చరిత్ర అంతా ఉంది, ఏడు జన్మల సంబంధం ఉంది, వీరుల కథలు చెప్పేటటువంటి నేపథ్యం ఉంది, పిల్లలకు కుతూహలం ఉత్సాహం కల్పించే అవకాశం ఉంది. అటకమైన ఉండే ఆ డబ్బా తీసి అందులో ఉండే బొమ్మలు తీయడంలో పిల్లలకు ఉత్సాహం కలుగుతుంది. ఒక యాక్టివిటీ అంటూ ఉంటాం కదా. ఇలా కాకుండా యువతరం నిర్లక్ష్యంగా, నీరసంగా, నిస్పృహతో పండగ అనగానే సెలవు అన్న ఆలోచనతో పండుగలలో ఉండే అంతరార్థాన్ని పక్కన పడేస్తున్నారు. అలా కాకుండా అభ్యుదయకారకంగా మన ప్రతి పండుగ కూడా వైజ్ఞానిక అంశాలని వేటినో తనలో నిక్షిప్తం చేసుకుని ఉంది అనే సత్యాన్ని తెలుసుకోవాలి. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం కాబోతోంది, ఇకపైన వెలుగుల కిరణాలు పెరుగుతున్నాయి అని చెబుతూ డిసెంబర్ ఇరవై ఒకటి, జూలై ఇరవై ఒకటి అనే తేదీలను సైన్స్ చెబితే నమ్ముతారు. వైజ్ఞానికంగా ఆ డిసెంబర్ ఇరవై ఒకటి కంటే పూర్వమే ఆ మార్పు ఇలా మకర సంక్రమణ కారణంగా ఏర్పడుతుంది అని జ్యోతిష శాస్త్రం ఏ లెక్కలు లేని ఈ అత్యాధునిక లెక్కలు లేనటువంటి కాలంలోనే ఏ విధమైన పెరిస్కోపు, టెలిస్కోపు లేనటువంటి పూర్వకాలంలోనే ఋషులు అలా తెలుసుకున్నారు, ఇలా రాసి మనకు అందించారు. అందులోంచి వక్కించిన ఆ సూత్రాల అనుగుణంగానే ఈ పండుగలన్నీ కూడా అని తెలుసుకోవాలి. యువతరం పండుగను పాటించే అంశాలలో స్ఫూర్తిదాయకమైనటువంటి స్పృహని ప్రదర్శిస్తూ ఈ పండుగల వెనకాల ఉండే వైజ్ఞానిక అంశాలను తెలుసుకుని అనుసరించాలి అని మనం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గురుగారు, మీరు చెప్పినట్లుగా సంక్రాంతి అంటే ప్రకృతి పండుగ, వ్యవసాయాత్మక పండుగ. అయితే ఈ సంక్రాంతిని శ్రమైక జీవన సౌందర్యానికి ప్రతీకగా ఎందుకు అభివర్ణిస్తారు?
ఎందుకని అంటే వ్యవసాయదారులు సహాయం చేసే పశువులకు భాష రాదు, కానీ శ్రమ చేస్తాయి. శ్రమకు ప్రతిఫలంగా గడ్డిని, గ్రాసాన్ని, పచ్చికని స్వీకరిస్తాయి. శ్రమ చేసి జీవించడం. భాష రాని, చదువు రాని, తనలో తానే కొద్దిగా మాట్లాడుకుని తనకు ఉండే పరిధి ఇంతే అనుకునే రైతు సైతం తన శ్రమ ద్వారా, కృషి ద్వారా ప్రపంచానికి ఆహారాన్ని అందిస్తున్నాడు. ఇంటిలో ఉండే గృహిణి తనకు వచ్చినటువంటి ఆ కొద్దిపాటి కళతో ఆహారాన్ని సిద్ధం చేసి ఇంటిల్లిపాదికి అందిస్తూ కళాత్మక దృష్టితో వాకిలిలో రంగవల్లికలు తీర్చిదిద్ది ఆనందిస్తుంది. ఇంటిలో ఉండే చిన్న చిన్న పిల్లలు, బాలబాలికలు సైతం తమకు తోచిన కృషితో బొమ్మలను సేకరించి ఒక దృష్టిపూర్వక ఆలోచనలతో బొమ్మల కొలువులను ఏర్పాటు చేసి ఆనందిస్తారు. అవకరాలతో కూడుకున్న జంతువు సైతం గంగిరెద్దుగా మారి కృషితో జీవించాలి అనే సందేశాన్ని మనకు అందిస్తుంది. కనుక శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదోయ్ అన్నారు శ్రీశ్రీ మహాప్రస్థానంలో. మనం కూడా ఎవరిపైననో ఆధారపడిపోకుండా ఉన్నంతలో కష్టం చేసి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఆ జంతువులను చూచి, ఆవులను చూచి, గోమాతలను, ధేనువులను చూచి మనం ఏం నేర్చుకుంటున్నాం? నేర్చుకోవాలి అని చెప్పేదే ఈ పండగ. ప్రతి పనిని కూడా కళాత్మకంగా చెయ్యాలి, పని చేసి జీవించాలి అనే సందేశాన్ని మన అన్ని పండుగలు అందిస్తూ ఉంటాయి. అందులో అత్యద్భుతంగా నిజంగా కృషి అన్నటువంటి ఆ శబ్దానికి ప్రతీకగా ఉండే పండుగ సంక్రాంతి పండుగ.
గురుగారు, ఈ సంక్రాంతిని పురస్కరించుకొని మాకు వ్యక్తమైనటువంటి సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసినందుకు ధన్యవాదాలు.
కృష్ణార్పణం.
ఇదే ఇవాల్టి మన ధర్మము కార్యక్రమం. మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.